2024 అసెంబ్లీ ఎన్నికల ఓట్లపై చాలా అవకతవకలు జరిగిన నేపథ్యంలో శుక్రవారం వరకు పోలింగ్ బూత్ స్థాయి అధికారులు, బిఎల్ఓ మరొకసారి తమ ఓటమి పరిశీలించుకోవాల్సిన ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న ఎన్నికలు ఓటరి అధికారి డి లక్ష్మీ కుమారి, ఓటు హక్కు కలిగి ఉన్నవారు అయినా ఓటు మిస్ అయిన, మార్పులు చేర్పులు, మిస్టేక్స్ ఏమైనా ఉన్నా, ఫోటో గుర్తించలేకపోయినా సరిచేసుకుని రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అవగాహన కల్పించారు.
దానిపైన ఒక అవగాహన కల్పించుకుంటాము. మన రాజధాని ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్న ఎస్టిమేటెడ్ పాపులేషన్ రేషియోకి మించి ఉంటారు. ఎందుకు? రాజధాని కాబట్టి చేసుకున్నామండి. 1-1-2025 క్వాలిఫైయింగ్ డేట్తో మన ఓట్ల నమోదు కార్యక్రమము అనేది రేపు మంగళవారం 20వ తారీఖు నుంచి ఈ స్కెడ్యూల్ మొదలవబోతోందండి. మొదటిగా ఈ కార్యక్రమంలో భాగంగా మనం ప్రతి ఇంటికి ఏదైతే మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారం అండి. 1-1-2025 అర్హత తేదీతో మరి ఒకసారి ప్రభుత్వం ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని చేపట్టిందండి. ఆ నమోదు కార్యక్రమంలో భాగంగా అందరు పొలిటికల్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల వారందరికీ కూడా ఆ విషయాన్ని మేము విధిగా తెలియపరచవలసి ఉంది. అందుకోసమని వారితో ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నామండి. 1-1-2025 క్వాలిఫైయింగ్ డేట్తో మన ఓట్ల నమోదు కార్యక్రమము ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ పరిధిలో ఉన్న ఓటర్ లిస్టుని అంతటిని కూడా చెక్ చేసి ఆ ఓటర్ లిస్టు ప్రకారంగా ఉన్న వివరాలు కరెక్టేనా అంటే ఆ ఇంట్లో ఇంకెవరైనా అర్హత కలిగినటువంటి ఓటర్లు మిగిలిపోయారా నమోదు చేసుకోవడానికి అన్ని వివరాలు సేకరిస్తారు. అలాగే ఆ వివరాలు సేకరిస్తారు. దానికి ముందుగా 1-1-1-10-2024 ఈ సంవత్సరంలో మనం ఇంకొక పార్ట్ మిగిలిపోయిందండి. ఆ రోజుకి కనుక అర్హత ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వివరాలు సేకరిస్తారు. ఇవి కాకుండా ఓటు నమోదు ఓటుగా పోలింగ్ స్టేషన్స్లో ఏదైనా ఆ ముఖపత్రంలో కానీ ఆ పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి బిల్డింగ్లో కానీ ఏదైనా మార్పులు చేర్పులు చేయాల్సి ఉన్నట్లయితే ఆ వివరాలన్నింటినీ కూడా చూస్తారండి. దీంతోపాటు ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ని వాళ్ళు పరిశీలన చేసి ఏదైనా పోలింగ్ స్టేషన్ ఎలక్షన్ కండక్ట్ చేసుకోవడానికి అనుకూలంగా లేనట్లయితే ఆ ప్రపోజల్స్ నమోదులో ఏదైనా తప్పులు ఉన్నాయా, ఏమైనా సరి చేసుకోవాల్సిన అవసరం ఉందా అనేటువంటి సమాచారాన్ని సేకరిస్తారు. దాంతోపాటుగా ఆ ఓటర్లకు సంబంధించిన ఫోటోలు సరిగ్గానే ఉన్నాయా, వారిని గుర్తింపు ఓటర్ల ఐడి కార్డు తీసుకొని వస్తే వారిని గుర్తించడం జరుగుతుందా, వారి ఫోటోలకు బదులుగా వాళ్ళకి సంబంధించిన ఆధార్లు కానీ ఇంకేదైనా ఫోటోలు అక్కడ ఉన్నాయా, ఇవన్నీ వెరిఫై చేసి ఒకవేళ వారి ఫోటోలు సరిగా లేకపోయినట్లయితే, నల్లగా ఉన్నా గుర్తించడానికి వీలు లేకుండా ఉన్న ఫోటోలను సరైన ఫోటోలను తీసుకుంటారు. అలాగే.